హలో.
మాట్లాడు.
హలో.
హలో.
చెప్పండి భయ్యా.
కళ్యాణ్ నాయుడు.
ఆ భయ్యా, చెప్పండి భయ్యా.
కరెక్ట్. ఇప్పుడు జరిగిండేది నాకి బండికి జరిగింది కదా.
ఉమ్, ఉమ్.
ఆ?
అవునవునవును.
మళ్ళీ ఏందో గుద్దుతే బకెట్ రక్తం వస్తుంది.
నేను పెట్టింది ఎవరికి వీడియో? మమ్మల్ని ట్రోల్ చేసి నన్ను తిడుతున్న వాళ్ళకి. నన్ను నువ్వు తిట్టినావా?
ఏమి?
నన్ను నువ్వు తిట్టినావా బ్రో?
ఇట్లా.
తిట్లే కదా. నేను పెట్టింది ఎవరు? నన్ను తిట్టిన వాళ్ళకి, మా జన సైనికుల్ని తిట్టే వాళ్ళకి.
వీడియో ట్రోల్ చేసిన దాంట్లో
ఉమ్, ఉమ్, ఉమ్.
తెలంగాణ వాళ్ళు అని చెప్పి నేనే మాట్లాడింది.
నన్ను నన్ను 100, నన్ను నీ క్వశ్చన్ తెలుసా బ్రో? నన్ను 100 మంది తిడతారు, నువ్వు తెలంగాణ వాడివిరా.
సరేలే, అవన్నీ లంగా పనులు వద్దు అని లంగా అవి.
ఆ, ఆ.
ఏమి? నీకు కాదనంటే హైదరాబాద్ వద్దు, ఏమి? నీ ఆంధ్ర వద్దు. నీ గుద్దలో దమ్ముంటే నువ్వు విజయవాడకు వస్తావా?
నా గుద్దలో దమ్ముంది, వచ్చే నెల విజయవాడ వస్తున్నా. నీ గుద్దలో దమ్ముంటే హైదరాబాద్ వస్తావా నువ్వు?
నెల కాదురా పూక, చెప్పేది విను.
అరే ఓ లంజోడక, చెప్తున్నా, గుద్ద వగలు భయన్కెలౌడే. ఏమనుకున్నారా లంజోడక?
మంచి మాట్లాడు.
మంచిగా మాట్లాడుతుంటే నీ ఇంట్లో నా సుల్లి లంజోడక, ఎక్కువ మాట్లాడుతున్నావు ఏంద్రా? నీ గాండు సాలే, నీ గుద్దలు దమ్ముంటే హైదరాబాద్ రా లంజోడక.
మంచి మాట్లాడుతూ మంచి మాట్లాడు.
మంచిగా మాట్లాడుతుంటే బ్రోగి అంటుంటే నాటకాలు దెంగుతున్నారా సుల్లిగా?
మంచి మాట్లాడు, మంచి మాట్లాడు.
కుక్కని కొట్టినాడు కొడతా సాలే, ఏమనుకున్నావురా రే?
నీ అమ్మ పూకుల.
మా అన్నం తిడితే ఇట్లాగే రియాక్ట్ అవుతా, పండబెట్టి చీరేస్తాం సాలే, ఏమనుకుంటున్నావో?
లంజోడక, నీది ఆంధ్రనా లౌడా అని జాతి పూకుల.
గుద్దలు దమ్దేరా లంజోడక, నేను అల్వాల్లో ఉంటారా లంజోడక, నీ గుద్దలు దమ్ముంటారా భయన్కెలౌడే.
ఎక్కడ సాయి లంజ? ఎవరు
నీ గాండు ముఖంలో నా సుల్లి. నేను ఎవడికి పెడితే వీడియో మీకేంట్రా లంజోడక?
సాయి అంట, నా మొడ్డల సాయి అంట, నీ జాతి పూకుల.
నీ ముఖంలో నా సుల్లి.
ఆ, సుల్లి.
విజయవాడ రావాలంట.
సుల్లిజీకి వచ్చి.
లంజోడుకులు యాక్టింగులు దెంగుతుర్రు.
అరే కళ్యాణ్ నాయుడు, కళ్యాణ్ నాయుడు సుల్లిజీకు తర్వాత వచ్చినాక బండి.
అన్నా, నేను చెప్తున్నా కదన్నా, నా
నీ అమ్మ పూకుల సుల్లి, నీ అమ్మని తెంగితే లంచ కొడక. ఎందుకురా లంచ గెలుపుతా? మంచి మాట్లాడుతురుగా, మాట్లాడుకుంటారు కదా, మంచి
మేము మా జనసేన వీర మహిళల జోలికి వస్తే, మా జన సైనికుల జోలికి వస్తే, మేమేదో వీడియో చేసుకుంటుంటే మా మీద దాడి చేస్తారా లంజోడకల్లారా మీరు? అరే సావనికైనా రెడీ రే, రే చంపడానికైనా రెడీ బిడ్డ, కింద గుచ్చితే పైకి రావాలా భయంకెలోడే.
మొత్తం మొడ్డ చీకురు వచ్చి.
జన సైకిల్ అంటే లౌడా సైకిల్.
మొడ్డ చీకురు.
మొడ్డలో వైసీపీ నా మొడ్డగలరా మీరు? మొడ్డలో వైసీపీ.
మీకు చేతగాని లంచోడుకులు, మీరు చేసే పని చేసి చూపిరి.
జోడుకులు.
మీరు ఒక అమ్మకయ్య పుడితే మీరు చేసే పని చేపిరి. సుల్లిజీకు కళ్యాణ్ నాయుడు.
అరే డియో సాయి లంజోడుకా, అరే డియో సాయి, లంజోడుకా, కళ్యాణ్ నాయుడు సుల్లి చీకురా వచ్చి.
అరే.
దా చీకు. సుల్లి చీకు. సుల్లి చీకు వచ్చి. దా వచ్చి సుల్లి చీకు, అందరు సుల్లి చీకు ఇక్కడికి వచ్చి. పోయి మీ జగనన్న మొట్ట చీకు పోయి నువ్వు. ఈ అక్క. నువ్వురా శంకర్ జాతి లంజోడుకువి.
వాడు కళ్యాణ్ వాళ్ళ అమ్మని తెంగినా అప్పుడే.
నువ్వురా. నువ్వురా.
కళ్యాణ్ నాయుడు గాడు.
నీ అమ్మ ఎవరు తెంగాడు?
అమ్మని వాని జాతిని తెంగినా అప్పుడే.
నీ అమ్మ నేను తెంగినా?
అరే, అరే డియో సాయి, నేను జాతి జోలికి వెళ్తలేదు. జాతి జోలికి వచ్చినావు బిడ్డ, కింద కోసి కారం పెడతా కాపు జోలికి వస్తే.
నీ అమ్మ దెంగ. నా యాది మీకు రా లంజా కొడకా, ఎత్తుతా.
ఈ లంజ కొడుకులు రోడ్ల మీద ఇడిచిపెట్టి వీళ్ళని దున్నపోతు లెక్క. డియో సాయి అంట, నా డియో సాయి అంట, నా సులీల సాయి అంట. పీక్తావా కళ్యాణ్ నాయుడు? కళ్యాణ్ నాయుడు ఆతులు పీక్తావా?
వీళ్ళమ్మని.
నీ అమ్మని కోసి కూడా పెడతారు. నీ అమ్మని కోసి కూడా పెడతారు రా లంజోడకా.
ఆ ఇంజా కొడకా కళ్యాణ్
నీ అమ్మని తెంగితే సుల్లి చీకు, కళ్యాణ్ నాయుడు సుల్లి చీకు వచ్చి.
ఏం లేదు, కళ్యాణ్ నాయుడు గాడా? వాని మొట్టే లేదు, నీకు తెలుసా?
నీకుందారా లంజోడక నీకు?
కళ్యాణ్ నాయుడు గానికి మొట్టే లేదు.
అరే లంజోడక, నేను పెడితే 10 మంది పుడతారా మాకెలోడే.
చూసినావా నువ్వు?
చూసారా? మొట్ట లేదు వానికి.
అయితే వీడు అన్నా, అన్నా కాదు, బన్నీ అన్న, వీడు టివోలీ థియేటర్ బ్యాక్ సైడ్ ఉంటారు కదా, టివోలీ థియేటర్ బ్యాక్ సైడ్ ఉంటారు కదా, నైట్ పూట 12 గంటలకి వాళ్ళలో వీడు బ్యాచ్ అనుకుంటా. నన్ను చూసిండమ్మ వీడు, నేను నైట్ పూట పోతాం కదా అందరం అటు సైడ్ బండి మీద నుంచి చూసిండమ్మ వీడు.
కళ్యాణ్ నాయుడు సుల్లి చీకు లంజోడకా.
కళ్యాణ్ నాయుడు జాతిని దెంగ.
కళ్యాణ్ నాయుడు వచ్చి.
అరే.
దా.
నువ్వు నా సుల్లి చీకు.
నీకు సుల్లి లేదు కదా లంజోడకా.
పోయి మళ్ళా ఇక్కడ పొట్ట కూతురు అంతే.
నువ్వు
కళ్యాణ్ నాయుడు గాడు నా యాతుతో సంబంధం రా.
అరే నువ్వు నా, అరే ఓ, అబే ఓ సాలే, అరే కర్రే లంజోడక, అరే రే, అరే ఓ డియో సాయి లంజోడక చెప్తున్నా బిడ్డ, రే నువ్వు ఎట్లున్నావురా? నాలుగు కళ్ళ లంజోడుకురా నువ్వు, నాలుగు కళ్ళ, రే, అరే గుడ్డి సాలే, రే గుడ్డి సాలే.
చెప్పురా. కళ్యాణ్ నాయుడు కొట్టగా చిక్లే. కళ్యాణ్ నాయుడు.
చెప్పురా సాలే, చెప్పురా.
లంజోడకా నిన్ను, అరే మా కెలవడే, బహన్ కెలవడే, तेरी माँ का भोसड़े। ఈ లంజోడుకు హిందీ రాదు, కళ్యాణ్.
ये बहन को हिंदी नहीं आता, ये चूतिया माकड़ा है आखिरी ये।
बहन के लौड़े, वो मादरचोद तो उसको पढ़ के भी कुछ भी नहीं आता वो बहन के लौड़े के लिए।
क्या आता? लौड़ा आता है बहन कोड़ों को, क्या आता? खाली उल्टा पलटा बात करने का, माँ बाप को गाली दे लेते रहते हैं बहन के लोग।
हाँ।
और क्या आता है सालों को? ये सालों को क्या आता और बात करना क्या आता? बूम बूम బీర్ కాదు, బూమ్ బూమ్ బీర్ తాగాలి, ఎంజాయ్ చేయాలి, దెంగి తాగాలి, తిరగాలి.
पढ़ने के लिए कुछ भी नहीं आता, कुछ भी नहीं आता, बात करने की भी नहीं आता, पढ़ने के लिए नहीं आता, कुछ भी नहीं आता वो बहन के लौड़े के। और डीओ साई बहन के लौड़े को कुछ भी नहीं आता।
क्या आता माकोड़ों को? बूम बूम, बूम बूम माकड़ा ये लोग, boom boom, boom boom.
वो बूम बूम डाल रहे।
Boom boom president మెడియల్, అదే మెడియలా మెటీరియల్ ఏదో ఉంది కదా.
तेरी माँ की चोतू, माँ का
బేజోరి.
తేరే బహన్ కే లౌడే.
అరే పహలే హిందీ సహీ సీఖ్ రే బహన్ కే లౌడే, హిందీ సహీ బాత్ కర్ రే తూ.
మడ్డ చీకొచ్చి.
హిందీ కూడా రావట్లేదు సాలగాడికి. మీరు ఇంతే, మీ నాయకులు ఇంతే నారా భయ్.
బహన్ కే లౌడే హిందీ నా ఆతా.
హిందీ రాదు. ఈ సాలగాడు నన్ను విజయవాడ రమ్మంటుండు గాండుగాడు.
పీక్కునేది ఏం లేదురా, కళ్యాణ్ నాయుడు పీక్కునేది లేదు, బన్నిగాడు పీక్కునేది.
అరే మేము కూడా అదే చెప్తున్నారా, మీరు మా బొచ్చు కూడా బీకలేర్రా మీరు.
పువ్వు లంజా కొడకలారా.
మీరు మా బొచ్చు కూడా బీకలేర్రా.
లంచోడకా. అరే లంచోడకా, మేము చెప్తే నువ్వు ఎదిరినేది. నీ జాతి పోయి జగన్ జాతిని దెంగుకో పోయి. నీ జాతి పూకులు.
ఏమి రేపే రాండి విజయవాడకి.
మీరే అన్నారు కదా నెక్స్ట్ వీక్ హైదరాబాద్ పీక్తాం, పరదెంగుతాం మీ సార్ దగ్గరకు వస్తామని. చేతన అవుతుంది? చేతన అయితలేదా?
మీ అమ్మని దెంగే చేతన అవుతాను.
మరి రా మళ్ళా.
అమ్మని కూడా దెంగుతా.
రారా, రా.
ఆ.
దా, వస్తావా?
కళ్యాణ్ నాయుడు వాళ్ళ అమ్మని కూడా దెంగుతాను.
అదే రారా, ఆడు నేను ఒక దగ్గర ఉంటాం రా.
లంజా కొడుకా, నువ్వేం రా గుద్ద మూసుకొని ఉన్నావు రే కళ్యాణ్ నాయుడు.
అరే మాకేలోడే రే, సబ్ సున్ రే మాకేలోడే. ఒక హాఫ్ అన్ అవర్లో నువ్వు చూడరా సాలే, హాఫ్ అన్ అవర్లో చూడు ఖాళీ, నువ్వు హాఫ్ అన్ అవర్లో చూడరా సాలే రే. అరే నేను జాతులను తిట్టను రే, నీ లెక్క జాతులను తిట్టను రా నేను. జాతులకు రెస్పెక్ట్ ఇస్తారా, కులాలకు రెస్పెక్ట్ ఇస్తారా గాండు.
నీ అమ్మ దెంగ. వాడెంత బచ్చాలంజా కొడుకు.
అరే సాలే రే, మా వంగవీటి రాధా గారు నాన్న అనుకో పండ పెట్టి చీరేస్తాం రే.
వాడి అమ్మని దెంగ.
హిందీ नहीं आता बहन को डोंको రే.
ఆ, చెప్పురా బ్యాంకులోడే.
సాలే క్యా క్యా రే రే బాంకా లౌడే కాదురా, బహన్ కే లౌడే.
మీ అమ్మని దెంగుతా
కళ్యాణ్, కళ్యాణ్.
అన్నా చెప్పనా?
ఆ, మీ అమ్మని దెంగుతా అన్నారా కళ్యాణ్?
కళ్యాణ్.
మీ అమ్మని దెంగ.
కళ్యాణ్, కళ్యాణ్.
అన్నా చెప్పనా?
ఆడేమన్నా అర్థమైంది చూసావా? బంకలో పోవట.
ओ बुल्ले के वालों को क्या आता लौड़ा, अपना जांटा भी नहीं उखाड़ सकते लोग.
బయనకెళ్ళోడు అంటే ఏంటి తెలుసా నీకు?
వీడియో మంచిగా వస్తుంది.
ఫు, నీ అక్కని దెంగుతాని నీ జాతి
ఆ, నీ చెల్లెలు దెంగుతాను నే. లేకపోతే నీ పెళ్ళాన్ని దెంగుతాను నేనా?
అయ్యా, ఈడికి అది కూడా తెలియదు ఈడికి.
పవన్ కళ్యాణ్ నోట్లో పవన్ కళ్యాణ్ గాడు.
పిచ్చి లంజోడక. నువ్వు పోయి మీ బైరెడ్డి నోట్లో పెట్టు, లేకపోతే బైరెడ్డి తీసుకొని నువ్వు పెట్టుకో.
ఆ, పవన్ కళ్యాణ్ గారికి మొట్టలు కూడా లేదు.
అందుకే రే నలుగురు నలుగురు పిల్లలు ఉన్నారా గాండు.
తెచ్చామంటే ఆ కొంచెం నా కొడుకుని.
మావాడు మగాడ్రా రే.
అరే మొగోడు కాబట్టి నాలుగు పిల్లలు.
చూసినావా అన్న, ఆడవాళ్ళని కలుపుతారు లైన్లోకి చెట్ల చూసినా ఇట్లా ఉంటుంది కళ్యాణ్ నాయుడు. నువ్వు అంటావు కదా, ఇగో వాడు నన్ను రమ్మంటుండు.
ఆ, మాట్లాడు. హలో.
హలో.
ఏరా సైలెంట్ ఉన్నారు? ఏమి ఎవరితన్నా నోట్లో మడ్డ పెట్టుకున్నారా?
ఎవరితో మాట్లాడిపిస్తా అన్నావు కదా.
ఎవరితన్నా మడ్డ పెట్టుకున్నావా?
మాట్లాడిపిస్తా అన్నావు కదా ఎవరితో, అందుకే ఆగినాం.
ఆ?
వైసీపీలో మాకైతే బాగా చెప్తున్నారు.
ఆ. ఆ.
ఆంధ్ర వాళ్ళు మత కూడా ఉంటే దమ్ము ఉండదు.
ఆ.
చూసారా డార్లింగ్స్, ఒక అమ్మాయిని తీసుకొచ్చి మాట్లాడిపిస్తున్నారు.
ఆ, అక్క.
చూసారు కదా?
ఆ, ఇంకా అక్క?
అన్నా, అక్క ఎన్నైనా తిట్టని, మనం ఒక మాట అనొద్దు, మనకు అక్క లాంటిదే. వాడిని రమ్మని చెప్పి అంతే, లేడీస్ని ఏమనొద్దు మనం.
అక్క చెప్పక్క.
నువ్వు మంట కూడా నీకు నోరు ఇచ్చింది.
ఆ. ఆ, అక్క.
ఇప్పటికే నమ్ముతావా అన్న?
అక్క అక్క అర్థమైతలేదు అక్క, కొంచెం అర్థమయ్యేటట్టు చెప్పవా? ఆ. ఆ.
ఆడోళ్ళని తీసుకొచ్చి చూసినాడు.
ఆ. ఆ. ఇంకా?
కళ్యాణ్ నాయుడు వాళ్ళ అమ్మని దెంగుతాం ఇంకా అంతే.
అక్క పోయిందా? అక్క పోయిందా అన్న?
అదే కళ్యాణ్ నాయుడు అమ్మని దెంగుతాం ఎక్కువ మాట్లాడితే.
అక్క కూడానా?
ఆ, నిన్ను దెంగేదే.
ఆ, అక్క కూడానా?
నీ అమ్మ చెత్తలంజా కొడక, పిల్ల పూకునా కొడక.
ఆ.
నా మడ్డ కూడా వచ్చి.
ఆ, ఇప్పుడు ఆడవాళ్ళతో కూడా దెంగిపిస్తావా?
అందరితో దెంగిస్తారు వాళ్ళు.
ఆ, అక్కను కూడా అనుమానం మరి ఆ మాటలు. ఆ. ఆ, అక్క చెప్పక్క.
ఆపే ఇంకా. సో, ఆగనా.